కోట మండలంలోని చందోడు గ్రామంలో స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం ఎంవిరావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఉపాధ్యాయులకు, కళాకారులకు, ఉత్తమ సేవా రత్నాలకు సన్మాన కార్యక్రమాలు నిర్వహించబడును. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకున్న ఫౌండేషన్ చైర్మన్ ఎం లీలా మోహన్ కృష్ణ.
అందరికీ నమస్కారం. నా పేరు ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ, ఎంవీరావు ఫౌండేషన్ చైర్మన్, విద్యానగర్, కోట మండలం, నెల్లూరు జిల్లా. మా ఫౌండేషన్ 2009లో జనవరి 18వ తేదీ ప్రారంభించాం. నాటి నుంచి నేటి వరకు 18 సంవత్సరాలు లోకి అడుగు పెడుతున్నాం. రేపటికి 17 సంవత్సరాలు పూర్తయినాయి. 18వ వార్షికోత్సవం సందర్భంగా రేపు ఉమ్మడి రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 50 మంది ఉత్తమ ఉపాధ్యాయులను, ఉత్తమ కళాకారులను, ఉత్తమ సేవా తత్పరులను గుర్తించి వారికి రాష్ట్ర స్థాయిలో సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా ఆహ్వానించిన అతిథులు, అదేవిధంగా మన సన్మాన గ్రహీతలకు అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. ఈ ప్రత్యేక కార్యక్రమానికి మన నెల్లూరు ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఇంకా స్థానిక నాయకులు, కార్యకర్తలు వీరందరూ కలిసి ఈ సన్మానాన్ని ఘనంగా చేయాలని నిర్ణయించుకున్నాం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ సన్మాన కార్యక్రమంలో ముందుగా మండల విద్యాశాఖ అధికారులకు, తర్వాత ఉపాధ్యాయులకు, తర్వాత రాష్ట్ర స్థాయి అధికారులకు, అదేవిధంగా కళాకారులకు, అదేవిధంగా మన రాష్ట్రంలో సేవా కార్యక్రమాల్లో మంచి ఉన్నత స్థాయి ఎదిగిన వారిని గుర్తించి వారికి కూడా సన్మానం చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులు, అదేవిధంగా మా సన్మాన గ్రహీతలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాం.